రిషికి ఫోన్ చేసి చాలాసేపు అయింది, ఇంకా రాలేదేంటి? రిషి ఎప్పుడొస్తాడు? రిషి వచ్చాక ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అని ఆలోచించుకుంటూ ఉంటుంది సాక్షి. అంతలో రిషి వస్తాడు. సాక్షి లోపలికి రావచ్చా అని అంటాడు గుమ్మం బయట నిలబడి. రిషి నువ్వా? రా రిషి, నువ్వు నన్ను పర్మిషన్ అడగాలా అని అంటుంది. లోపలికి రాగానే ఏదో ఫైల్లో డౌట్ అన్నావు, ఏం ఫైల్ అది చూపించు సాక్షి అని అంటాడు రిషి. రిషి నేనేమీ నిన్ను ఇబ్బంది పెట్టలేదు కదా అని అంటుంది సాక్షి. పర్వాలేదు, నీ డౌట్ ఏంటో చెప్పు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను అని అంటాడు రిషి. రిషి కూర్చో రిషి. రిషి నువ్వు నా క్యాబిన్కి ఫస్ట్ టైం వచ్చావు కదా, ఏం తీసుకుంటావు? కాఫీ, టీ, కూల్ డ్రింక్ ఏం కావాలి రిషి అని అడుగుతూ ఉంటుంది సాక్షి. ఏమొద్దు, నేను ఆల్రెడీ లంచ్ చేసే వచ్చాను అని అంటాడు రిషి. లంచ్ చేసి వచ్చాను అని చెప్తున్నాడు కానీ కనీసం నువ్వు లంచ్ చేసావా అని కూడా అడగట్లేదు. ఈ రిషి ఇంకా ఎప్పుడు మారతాడో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది సాక్షి మనసులోనే. పైకి మాత్రం నవ్వుతూ, రిషి ఇదిగో ఈ ఫైల్ చూడు, ఈ ఫైల్లోని పేషెంట్ ప్రాబ్లం నాకేమీ అర్థం కాలేదు. చాలా రకాలైన మెడిసిన్స్ ట్రై చేశారు కానీ ఈ పేషెంట్లో ఇంప్రూవ్మెంట్ లేదు అని ఈ రిపోర్ట్లో చూపిస్తుంది. దీనికి కారణం ఏంటి? అన్ని మెడిసిన్స్ వాడిన పేషెంట్లో ఇంప్రూవ్మెంట్ లేకపోవడం ఏంటి? అందుకే అర్థం కాక నిన్ను రమ్మన్నాను రిషి అని అంటుంది సాక్షి. రిషి ఆ పేషెంట్కి ఏం ప్రాబ్లము, అసలు ఎందుకు అలా అయిందో అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. సాక్షి రిషి వంక అలానే చూస్తూ ఉంటుంది. సాక్షి సాక్షి అని పిలుస్తూ ఉంటారు. సాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో సాక్షి అని గట్టిగా పిలవడంతో సాక్షి ఉలిక్కిపడి చెప్పండి అని అంటుంది. ఏంటి సాక్షి, ఎన్నిసార్లు పిలవాలి? నేను వచ్చి చాలాసేపు అయింది, నేను పిలుస్తూ ఉన్నా
వినిపించుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు సాక్షి అని అంటారు సాక్షికి ఎదురుగా ఉన్న వ్యక్తి. ఏం లేదు, అయినా నువ్వేంటిక్కడా అని అంటుంది ఆ వ్యక్తిని ప్రశ్నిస్తూ సాక్షి. ఏదో ఆలోచిస్తూ నువ్వు ఎక్కడో ఉన్నట్టున్నావు కదా, ఈ ప్రపంచంలోనికి వస్తే నేను ఎందుకు వచ్చానో చెప్తాను అని అంటారు ఎదురుగా ఉన్న వ్యక్తి. ఏంటిదంతా? రిషి రాలేదా? రిషి రాకుండానే వచ్చినట్టు నేనే ఊహించుకున్నానా అని అనుకుంటూ ఉంటుంది సాక్షి. ఇది రేపటి ప్రోమో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye. Good night all.